ఒక పెద్ద పచ్చని అడవిలో ఎన్నో జంతువులు నివసించేవి. అందులో కుందేలు చంటి, తాబేలు టిమ్మీ అనే ఇద్దరు మంచి స్నేహితులు ఉండేవారు. చంటి చాలా వేగంగా పరిగెత్తేవాడు, కానీ చాలా గర్వంగా కూడా ఉండేవాడు. టిమ్మీ మాత్రం చాలా నెమ్మదిగా నడిచేవాడు, కానీ చాలా స్థిరంగా, ఓర్పుతో ఉండేవాడు. ఒకరోజు అడవి జంతువులందరూ కూడి పెద్ద సభ పెట్టారు. అందులో చంటి గర్వంగా, ఇద్దరిలోనూ నేనే వేగంగా పరిగెత్తగలను అని అన్నాడు. ఆ మాటలకు టిమ్మీ నవ్వుతూ అన్నాడు, వేగం ఉన్నా సరే ఓర్పు ఉంటేనే గమ్యం చేరగలవు అని. జంతువులందరూ ఉత్సాహంగా ఒక పరుగు పోటీ పెడదాం అని నిర్ణయించారు. మునిగేటి చెట్టు దగ్గర నుంచి పెద్ద సీమ చెట్టు వరకు దాదాపు ఒక మైలు దూరం. పోటీ ప్రారంభమైంది. చంటి మొదటే చాలా వేగంగా పరిగెత్తాడు. టిమ్మీ మాత్రం ఒక్కొక్క అడుగు చొప్పున ముందుకు నడుస్తూ వెళ్ళాడు. అరమైలు వెళ్ళిన తర్వాత చంటి ఆగి, టిమ్మీ ఇంకా చాలా దూరంలో ఉన్నాడు, నేను కొంచెం విశ్రాంతి తీసుకుని మళ్ళీ పరిగెత్తాను అని ఆలోచించి చెట్టు కింద పడుకుని నిద్రపోయాడు. ఇక టిమ్మీ తన స్థిరమైన నడకతో ముందుకే పోతూ ఎట్టకేలకు సీమ చెట్టు దగ్గర గమ్యాన్ని చేరాడు. అంతవరకు చంటి నిద్రలోనే ఉండిపోయాడు. చివరకు చంటి నిద్రలేచి చూసేసరికి టిమ్మీ ఇప్పటికే గమ్యానికి చేరుకున్నాడని తెలిసి ఆశ్చర్యపోయాడు. అడవి మొత్తం టిమ్మీని ప్రశంసించసాగింది. చంటి తల వంచి వచ్చి టిమ్మీని అభినందించి, నిజంగా గెలుపు అర్థం వేగం కాదు, దానికంటే పట్టుదల, ఓర్పు ఎక్కువ విలువైనవి అని అన్నాడు. ఆ రోజు నుండి చంటి కూడా ఓర్పుతో పనులు చేయడం ప్రారంభించాడు. టిమ్మీ, చంటి ఇద్దరూ నిజమైన స్నేహితులుగా మారిపోయారు.